నా నా యొక్క నియోజకవర్గం మొత్తం కూడా దేవాదుల ఆయకట్టులో ఉంటుంది. దేవాదుల ఆయకట్టులో నిజంగా దాని గురించి చెప్పాలంటే రాస్తే రామాయణం అంతా, చెప్తే భారతం అంతా అధ్యక్ష. ఎందుకంటే మా పక్కనే ఇవాళ దరిదాపుగా ఒక లక్ష యాభై వేల ఆయకట్టు ఉంది అధ్యక్ష. ఈ యొక్క ప్రభుత్వం యొక్క నేరపూరిత నిర్లక్ష్యం వల్ల ఆర్థిక శాఖ మంత్రి గారు, అదే ఎల్ఏ మినిస్టర్ గారు కూడా చూస్తున్నారు, విన్నా దయచేసి. ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క నేరపూరిత నిర్లక్ష్యం వల్ల గత అరవై రోజుల్లో నలభై రోజులు మాత్రమే పంపులు నడిపినారు. దరిదాపుగా ఐదు లక్షల పద్నాలుగు వేల ఎకరాలకు ఆయకట్టు ఇవ్వాల్సి ఉంటే కనీసం మూడు లక్షలు ఇస్తామని చెప్పిండ్రు. ఆ మూడు లక్షలకు కూడా ఇవాళ ఏం చేసిందంటే అధ్యక్ష, ముప్పై నాలుగు రోజులు ముప్పై నాలుగు రోజులు ఒక ఆరు లక్ష ఆరు కోట్లు ఏడు కోట్లు పేమెంట్ చేయలేక ఓఎండ్ఎం స్టాఫ్ మొత్తం స్ట్రైక్ చేస్తే ఇలా కింద ఎస్సీ కానీ డిఈ కానీ లేకపోతే ఈఎన్సీ కానీ, చివరికి రాహుల్ బొజ్జ గారు కూడా ఫోన్ చేసినాం, మినిస్టర్ గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేస్తే లాస్ట్కి ముప్పై రోజుల తర్వాత ఆరు కోట్లు ఇచ్చింది అధ్యక్ష. ఎంత నేరపూరిత నిర్లక్ష్యం అధ్యక్ష. ఆరు కోట్లు ఇవ్వకుండా ఇలా ఆరు వందల కోట్ల నష్టం జరుగుతుంది ఇలా దేవాదుల ఆయకట్టుకి. మీరు దయచేసి నేను చెప్పింది తప్పైనట్లయితే ఆ ముప్పై నాలుగు రోజులే కాకుండా ఆ తర్వాత మళ్ళా మూడు రోజులు బంద్ అయింది, మళ్ళా ఆ తర్వాత మూడు రోజులు బంద్ అయింది.